పాలకొల్లు మండలం వడ్లవానిపాలెం, పచ్చేటిపాలెం గ్రామాల్లో పర్యటించిన రాష్ట్ర మంత్రి నిమ్మల రామానాయుడు గ్రామీణాభివృద్ధి దిశగా కీలకమైన పలు అభివృద్ధి పనులకు మంత్రి శంకుస్థాపనలు చేశారు. ఓఎన్జీసీ నిధులతో శ్మశాన వాటిక అభివృద్ధి పనులకు, ఆర్జీఎస్ఏ నిధులతో పంచాయతీ భవన నిర్మాణ పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ పాలనలో పంచాయతీ నిధులన్నీ పూర్తిగా ఖాళీ అయ్యాయని ఆరోపించారు. పంచాయతీల్లో పనిచేసే సిబ్బంది జీతాల కోసం కూడా అప్పట్లో సర్పంచులు భిక్షాటన చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని విమర్శించారు. గ్రామాల అభివృద్ధిని పూర్తిగా నిర్లక్ష్యం చేసిన గత ప్రభుత్వం కారణంగానే ఈ దుస్థితి వచ్చిందని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం గ్రామీణ వ్యవస్థను బలోపేతం చేసే దిశగా ముందుకెళ్తోందని మంత్రి స్పష్టం చేశారు.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం పర్వతైవ విశిష్టప్రతన్యతః అధరే సంతు శత్రవః రుక్మిణీః బృహస్పతి ప్రసూతా స్థానో ముంచన్వాగుంహసః ఫలం పుత్రపౌత్రప్రాయాశ్చ రుక్మిణీః ఓం ఆదిత్యాయ సోమాయ మంగళ గ్రామ.
పాలెం గ్రామంలో ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం నిర్మాణం చేసినటువంటి పంచాయతీ కార్యాలయం శిథిలా వ్యవస్థకి చేరుకున్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈరోజు ముప్పై రెండు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసి ఈరోజు మనం శంకుస్థాపన చేసుకున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ వడ్లవానిపాలెం గ్రామానికి సంబంధించి పెచ్చేటివారిపాలెం బీసీ సోదరుల శ్మశాన వాటిక దురదృష్టవశాత్తు ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం వల్ల ఆర్థిక పరిస్థితి అంతా కూడా కుంటుపడినటువంటి స్థితిలో అవకాశం ఉన్నంత వరకు ఇంకా కంపెనీలను కానీ సంస్థలను కానీ సిఎస్ఆర్ నుంచి అయినా సరే వాళ్ళ ఫండ్స్ని రిక్వెస్ట్ చేసి వాళ్ళకి ఇచ్చేటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఈ వాటర్ ప్లాంట్లు, అదేవిధంగా బరిల్ గ్రౌండ్స్, శ్మశాన వాటికలు ఇట్లాంటివన్నీ కూడా కొన్ని చేయాలనేటువంటి ఆలోచనతోటే ఈరోజు వడ్లవానిపాలెంలో ఆ ఓఎన్జీసీ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఆ పదిహేను లక్షల రూపాయల కార్యక్రమాన్ని కూడా ఈరోజు శంకుస్థాపన చేశాం. ఖచ్చితంగా దాన్ని కూడా పనులు మొదలు పెట్టుకుని ఆ పదిహేను లక్షలకి ఒక ఐదు లక్షల రూపాయలు మనం కూడా కంట్రిబ్యూషన్ వేసుకుని ఒక ఇరవై లక్షల రూపాయలతో అయితే సాధ్యమైనంత వరకు అది పూర్తి అయ్యేటువంటి విధంగా, అందంగా ఉండేటువంటి విధంగా తీర్చిదిద్దుతాము అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గతంలో పంచాయతీ నిధులన్నీ కూడా డైవర్ట్ చేసేసాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. ఆ సమయంలో పంచాయతీలో పనిచేసేటువంటి సిబ్బంది కూడా జీతాలు ఇవ్వలేక సర్పంచులు భిక్షాటన చేసుకునేటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో మనందరం కూడా చూసాం. ఆ రోజు ఒక బ్లీచింగ్ డబ్బులు లేవు, ఒక మంచినీళ్ళు చెరువుల దగ్గర అక్కడ నీటి శుద్ధి కోసం శాండ్ మార్చాలంటే డబ్బులు లేవు, పంచాయతీల దగ్గర చిల్లి గవ్వ కూడా లేకుండా ఐదు సంవత్సరాలు వాళ్ళని ఉత్సవ విగ్రహాలుగా గత ప్రభుత్వం మార్చేస్తే ఈరోజు కేంద్రం ఇచ్చేటువంటి నిధులు కానీ రాష్ట్రం ఇచ్చేటువంటి నిధులు కానీ డైరెక్ట్గా ఈరోజు పంచాయతీలకు ఇస్తూ పంచాయతీలు మళ్ళీ బలోపేతం చేస్తూ ఉన్నాం.
నిన్నగాక మొన్న కూడా చూశారు, పంచాయతీ రాజ్య శాఖ నుంచి రెండు వేల కోట్ల రూపాయలు శాసకీయ నిధులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి రోడ్లు కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి. అంచేత మీరు దయవుంచి ఆలోచన చేసి మనం వేసేటువంటి ఓటు మన తలరాతల్ని బాగు చేసేటువంటి విధంగా ఉండాలి. మనం వేస్తున్న ఓటు ఏముందిలే ఎవరికి వేస్తాయంటే అని వేసేసారు అనుకోండి, అది మన తలరాతల్ని తిరగదోస్తుంది. అందుకని ఐదు సంవత్సరాలు వాళ్ళకి అధికారం ఇస్తే ఏమైంది, ఇరవై సంవత్సరాలు వెనక్కి పోయింది రాష్ట్రం. అటువంటి పరిస్థితి ఇవన్నీ కూడా అర్థం చేసుకుని ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో కూడా వడ్లవానిపాలెం అంటే మాకు కూడా చాలా అభిమానం, గౌరవం. తెలుగుదేశం పార్టీకి కంచుకోట పాలకొల్లు నియోజకవర్గంలో వడ్లవానిపాలెం పంచాయతీ.